మౌనంగా ఏమండి, ఒక వ్యక్తి మనిషి గలిబిలిగా, ఆందోళనగా, అలజడిగా ఉంటే ప్రార్థన చేస్తారా? చెప్పాలి, చేస్తాం. కానీ ప్రభువా నీకు స్తోత్రం, ప్రభువా నీకు వందనాలు, ఇదేంటి ప్రభువా, ఈ పిల్లలేంటి ప్రభువా, ఈ అప్పులేంటి ప్రభువా, ఈ సమస్యలేంటి ప్రభువా, ఇదేంటి ప్రభువా, ఇదెందుకు ప్రభువా, అదెందుకు ప్రభువా, అలాగెందుకు ప్రభువా, ఇలాగెందుకు ప్రభువా, ప్రార్థనలో అంతా ప్రశ్నలే. లేవనంటే మీరు అబద్ధం అన్నట్టే. ఇప్పుడు ఇలా ప్రార్థన చేస్తామంటే దేవుడు నీతో ఏం మాట్లాడతాడు, ఎప్పుడు మాట్లాడతాడు? ఎన్ని పరిస్థితులైనా రాని, ఎన్ని బాధలైనా రాని, అసలు ఆ అమ్మాయి ఎందుకు చూసావు, ఎప్పుడు ఆ ముఖం మీద చిరునవ్వే. ఏందమ్మా ఇన్ని బాధలు, ఇన్ని శోధనలు పెట్టి ఎన్నైతే ఏంటన్నయ్యా, ఎన్ని వస్తే ఏమి, నా ప్రతి అడుగులో నా దేవుడు తోడై ఉన్నాడు.
నా ప్రతి అడుగులో నా దేవుడు తోడై ఉన్నాడు.
hallelujah.
hallelujah.
ఈరోజు ఈ బాధ వచ్చిందా, ఇది నా దేవుడు తీసేస్తాడు, నేనెందుకు ఏడవాలి, నేనెందుకు దుఃఖించాలి?
ఈరోజు
ఏడుస్తా, నా దేవుని కరుణ పొందుకోవటానికి ఏడుస్తా, ఏడుస్తా నా దేవుని దయను పొందుకోవటానికి ఏడుస్తా, ఏడుస్తాను నా పాపమును క్షమించు ప్రభు అని వేడుకోవటానికి ఏడుస్తా. అంతేగాని ఈ లోక సంబంధమైన వాటి కోసం నేను ఏడవను. ఆయన అనుమతి లేకుండా, ఆయన చిత్తము లేకుండా నా జీవితంలోనికి ఏది వచ్చింది? ఏది వచ్చినా నేనేమైనా తీసేసుకోగలనా? నా వలన ఏమవుతుందా? లేదు. నేను ఆశ్రయించిన వాడు, నేను విశ్వాసముంచి నడుస్తున్నవాడు నా ప్రతి పరిస్థితి నుంచి నన్ను విడిపిస్తాడు, నన్ను విడిపిస్తాడు.
వాడు నా ప్రతి పరిస్థితి నుంచి పరిస్థితి నుంచి నన్ను.
Hallelujah, hallelujah, hallelujah.